Hello hi, welcome back to our channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మీకు రెండు రకాల pineapple recipes చూపించబోతున్నాను. రెండు కూడా టేస్ట్లో సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చాలా మందికి పైనాపిల్ డైరెక్ట్గా తినడం అంటే ఇష్టం ఉండదు, కానీ ఇలా పైనాపిల్తో గొజ్జు అలాగే ఫ్రై లాగా చేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. పైనాపిల్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఈ రెండు రెసిపీస్ కూడా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ pineapple gojju తయారు చేసి చూపిస్తాను. దానికోసం నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ పైనాపిల్ తీసుకొని పైన ఉన్న తొక్కంతా కూడా కట్ చేసేసుకుంటున్నాను. తొక్కంతా తీసేసుకున్న తర్వాత ఒకసారి కడిగేసుకోవాలన్నమాట. లేదంటే మనం ఇక్కడ కట్ చేసుకున్నప్పుడు పైన కొంచెం ముళ్ళులాగా ఉంటాయి కదా, అవన్నీ కూడా అతుక్కుపోతాయి అన్నమాట. కాబట్టి ఒకసారి కడిగేసుకొని తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నవిగా కొంచెం పొడవుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పైనాపిల్ని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకొని తర్వాత మరొక గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. పైనాపిల్ కూడా కొద్దిగా పుల్లగా ఉంటుంది కదా, కాబట్టి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులోకి 3 స్పూన్ల వరకు మినపప్పు వేసుకోవాలి. మినపప్పు ఈ గొజ్జుకి మంచి స్మెల్, మంచి రుచి ఇస్తుంది అనమాట. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. దీంతో పాటే ధనియాలు ఉంటే 1 స్పూన్ ధనియాలు, నేనైతే ఇక్కడ పొడి యాడ్ చేశాను లాస్ట్లో. తర్వాత కొద్దిగా మిరియాలు, ఒక 10 మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువైతే చేదు వస్తుంది కాబట్టి ఒక 10 మెంతులు అయితే సరిపోతుంది. తర్వాత మంచి రంగు సువాసన కోసం బ్యాడిగే మిరపకాయలు ఒక 10 వేసుకున్నాను. తర్వాత కారం కోసం 2 మిరపకాయలు సరిపోతుంది. ఈ గొజ్జు కొంచెం కారం తక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇవన్నీ సగం వేగే వరకు వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి తురుము ఒక 4 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఎండు కొబ్బరి లేదంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, కానీ ఈ గొజ్జుకి ఎండు కొబ్బరి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇవన్నీ బాగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది వేగిందంటే మంచి సువాసన వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మంచి బంగారు రంగు వచ్చింది, అంతవరకు వేగింది కదా. ఇప్పుడు దీనిలోకి 1 స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక 10 కరివేపాకులు వేసి 1 నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది వేగిపోయింది. ఇది చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసి మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 1-1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని అందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న పైనాపిల్ ముక్కలు వేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలి. ఇందులోనే ఉప్పు కాస్త పసుపు కూడా వేసి వేయించుకుంటే పైనాపిల్ ముక్కలు తొందరగా సాఫ్ట్ అవుతాయి అన్నమాట. ఇవి డైరెక్ట్గా నీళ్ళు వేసి నీళ్ళల్లో కూడా ఉడకపెట్టుకోవచ్చు, కానీ ఇలా ఆయిల్లో వేయించితే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది అనమాట.
ఇలా 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం మెత్తగా రుబ్బు పెట్టుకున్న మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు బెల్లం వేసుకోవాలి. 2 కానీ 3 స్పూన్లు కానీ వేసుకోవచ్చు. దీనికి పులుపు తీపి బ్యాలెన్స్గా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. తర్వాత ఇందులోకి చింతపండు రసం కూడా పిండేసుకోవాలి. చింతపండు రసం పిండుకున్న తర్వాత ఈ మొత్తం ఒకసారి కలిసేలాగా కలబెట్టేసేసుకొని 3 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకోవాలి. మనం ఇందాక కూడా ఉప్పు వేసుకున్నాం కదా పైనాపిల్ వేయించేటప్పుడు, కాబట్టి చూసి వేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటే చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కలబెట్టేసుకున్న తర్వాత ఇలా గొజ్జు అనేది పలచగా ఉండాలి. ఇది ఉడికేపాటికి కొద్దిగా చిక్కపడుతుంది అనమాట. గొజ్జులా ఒక ఉడుకు వచ్చిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక్క 10 నిమిషాలు మాత్రం ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. 10 నిమిషాల తర్వాత గొజ్జు ఇలా బాగా ఉడికి చిక్కబడుతుంది. ఇలా చిక్కబడాలి. ఇలా చిక్కగా ఉంటే చల్లారేపాటికి మరి కాస్త చిక్కబడుతుంది అనమాట. మసాలాలు వేయించుకునేటప్పుడు ధనియాలు వేయలేదు కదా, ఇప్పుడు ధనియాల పొడి ఒక అర్ధ స్పూన్ వేస్తున్నాను. ఇది ఒకసారి కలబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. ఇక్కడ పోపు వచ్చేసి మనం ముందు కూడా వేసుకోవచ్చు. పైనాపిల్ ముక్కలు వేయించాం కదా, మనం పోపు వేసుకున్న తర్వాత పైనాపిల్ ముక్కలు వేసి కూడా అందులో వేయించుకోవచ్చు. కానీ ఆఖరిగా వేస్తే రుచి అనేది ఇంకొంచెం బాగుంటుందని నేను లాస్ట్లో వేస్తున్నాను అనమాట. పోపు కోసం ఒక చిన్న కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ వచ్చేసి కంపల్సరీ అనమాట. గొజ్జుకి మంచి టేస్ట్ ఇస్తుంది. ఇవి వేయించుకున్న తర్వాత గొజ్జులోకి వేసి ఒకసారి కలబెట్టేసేసుకుంటే తీయగా, పుల్లగా, కారంగా ఉండే pineapple gojju సూపర్ అంటే సూపర్గా టేస్టీగా రెడీ అయిపోయింది. ఏదైనా ఫంక్షన్స్లో చాలా వరకు వడ్డిస్తూ ఉంటారు కదా ఈ పైనాపిల్ గొజ్జుని, చాలా బాగుంటుంది. పైనాపిల్ ప్లేస్లో మీరు ఎండు ద్రాక్ష కూడా వేసుకోవచ్చు. ఎండు ద్రాక్షతో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ గొజ్జు అన్నం, చపాతీ, దోశ, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఉత్త తిన్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. పుల్లగా, తీయగా, కారంగా సూపర్గా ఉంటుంది. గొజ్జు చూడడానికి ఎంత బాగుందో తింటే కూడా అంతే బాగుంటుంది. పైనాపిల్ అంటే ఇష్టం లేని వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పైనాపిల్తో ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇదంటే చాలా అంటే చాలా ఈజీ అనమాట. అంతే టేస్టీగా కూడా ఉంటుంది. దానికోసం నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ పైనాపిల్ని పైన తొక్కు తీసేసి ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. స్లైసెస్ అనేది కొంచెం థిక్గా ఉండాలన్నమాట, పలుచగా కాకుండా కొంచెం హాఫ్ ఇంచ్ స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మసాలాలు చూస్తాం. ఒక ప్లేట్లోకి ఒక స్పూన్ కారం, కొద్దిగా హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడ్డ ఉప్పు, గరం మసాలా పొడి హాఫ్ స్పూన్, షుగర్ 1 spoon, peri peri masala half spoon వేస్తున్నాను. పెరి పెరి మసాలా లేదు అంటే చాట్ మసాలా వేసుకోవచ్చు. పెరి పెరి మసాలా మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. చాట్ మసాలా ఉంటే ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒక చిన్న రోట్లోకి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి ఇలా నూరేసుకోవాలి. ఇలా నూరడం వల్ల మసాలాలు అనేది పీసెస్కి ఈవెన్గా పడుతుంది. ఇప్పుడు ఈ మసాలా పొడిని మనం కట్ చేసి పెట్టుకున్న పైనాపిల్ స్లైసెస్కి రెండు వైపులా కూడా పట్టించి పక్కన పెట్టేసేసుకోవాలి.
మసాలా పొడి పట్టించిన పైనాపిల్ పీసెస్ని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 1-2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని మసాలా పట్టించిన పైనాపిల్ స్లైసెస్ అన్నింటినీ కూడా ప్యాన్లోకి వేసుకొని రెండు వైపులా కూడా బాగా కాలేలాగా వేయించుకోవాలి. ఈ పైనాపిల్ పీసెస్ని మొత్తంగా 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఒకవైపు ఒక నిమిషం, మరోవైపు ఒక నిమిషం, అట్లా 4 నిమిషాలు వేయించుకుంటే పైనాపిల్కి పట్టించిన మసాలా పొడులంతా కూడా పైనాపిల్కి బాగా పట్టి మంచి జ్యూసీగా తినడానికి చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
తినడానికి
కాబట్టి కాల్చుకునేటప్పుడు ఓపికగా నిదానంగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇలా 4 నిమిషాల తర్వాత పైనాపిల్స్ మంచిగా కుక్ అయ్యి మంచి జ్యూసీగా టేస్టీగా తయారయ్యాయి. ఇప్పుడు వీటిని మరొక ప్లేట్లోకి వేసుకొని మిగిలిన పైనాపిల్ పీసెస్ అన్నీ కూడా ఇలాగే కాల్చుకోవాలి.
తీసేసుకొని
బయట అమ్మే చోట మనకి పైనాపిల్ పీసెస్ని పైనాపిల్ తవా ఫ్రై అని అమ్ముతూ ఉంటారు. వాటికన్నా కూడా మనం ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా మీరు వారానికి ఒక్కసారైనా ఈ పైనాపిల్ తవా ఫ్రైని అయితే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే ఈ పైనాపిల్ తవా ఫ్రై తప్పకుండా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. తీయగా, పుల్లగా, కారంగా, జ్యూసీగా తినడానికి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి పైనాపిల్ తవా ఫ్రైని ట్రై చేసి చూడండి. లేదు అంటే మీరు తప్పకుండా ఒక మంచి రెసిపీని అయితే మిస్ అవుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రైలో మనం షుగర్ వేయడం వల్ల మంచి కలరు అలాగే షైనీగా కూడా కనిపిస్తుంది, అంతే టేస్టీగా కూడా ఉందన్నమాట. మంచి సాఫ్ట్గా చాలా బాగుంది. తప్పకుండా మిస్ చేయకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వేడిగా ఉన్నప్పుడు మాత్రమే తినండి. ఒకవేళ చల్లారిపోయినా కూడా వేడి చేసుకొని తినండి, మంచి టేస్టీగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.